టెస్లా, స్పేస్ ఎక్స్, ట్విట్టర్ ఇవన్నిటి వల్ల elon musk పేరు అనేది తెలియని వాళ్ళు ఎవ్వరు ఉండరు. ఇప్పుడు elon musk ఫోకస్ మొత్తం ఇండియా మీద పడింది. కానీ ఈసారి కార్స్, రాకెట్స్ ఇవన్నీ కాకుండా స్పేస్ నుండి ఇంటర్నెట్ తీసుకురావాలనుకుంటున్నాడు. ఎస్, elon Musk starlink ని ఇండియాలో లాంచ్ చేయడానికి ప్రిపేర్ చేస్తున్నాడు. ఇది వస్తే మన ఇండియన్ ఇంటర్నెట్ ఫ్యూచర్ని కంప్లీట్గా చేంజ్ చేస్తుంది. కానీ ఇందులో ప్రైజింగ్, స్ట్రక్చర్, అప్రూవల్స్ ఇవన్నీ ఒక మిస్టరీగా మారాయి. అసలు starlink అంటే ఏంటి? starlink అనేది Elon Musk SpaceX company satellite internet project. Fiber, cable, mobile towers లేకుండా కొన్ని థౌజండ్స్ ఆఫ్ శాటిలైట్స్ ద్వారా రిమోట్ విలేజెస్ లో కూడా ఫాస్ట్ స్పీడ్ తో డైరెక్ట్ గా ఇంటర్నెట్ ఇవ్వడం వీళ్ళ గోల్. వరల్డ్ వైడ్ గా ఇప్పటికే 6,000కు పైగా starlink శాటిలైట్స్ ఆర్బిట్ లో ఉన్నాయి. ఇప్పుడు ఇండియాకి కూడా starlink తీసుకురావాలని టార్గెట్ చేస్తున్నారు. starlink సర్వీసెస్ వరల్డ్ లో ఆల్రెడీ చాలా కంట్రీస్ లో యాక్టివేట్ అయ్యాయి. ఇప్పటికే యుఎస్, యూకే, ఫిలిప్పీన్స్ లాంటి కంట్రీస్ లో ఇది వర్క్ చేస్తుంది. కానీ మన ఇండియాలోకి ఎందుకు? ఎందుకంటే ఇండియాలో 700 మిలియన్ యూజర్స్ ఉన్నా కూడా కొన్ని రూరల్ ఏరియాస్లో స్పీడ్ ఇంకా ఇంటర్నెట్ అవైలబిలిటీ చాలా తక్కువ. ఈ గ్యాప్ ని elon Musk starlink తో ఫిల్ చేయాలనుకుంటున్నాడు. కొన్ని సోర్సెస్ ప్రకారం ఇండియాలో 2025 ఎండింగ్ are 2026 starting లో starlink లాంచ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. కానీ దీనికి కొన్ని గవర్నమెంట్ ఛాలెంజెస్ ఉన్నాయి. ఇప్పుడు ఇండియన్ గవర్నమెంట్ ఇప్పటికే starlink పై కొన్ని వార్నింగ్స్ ఇచ్చింది, ప్రాపర్ అప్రూవల్స్ లేకుండా ప్రీ బుకింగ్ చేయొద్దని. అండ్ జియో ఇంకా ఎయిర్టెల్ అండ్ ఇంకా కొన్ని లోకల్ నెట్వర్క్స్ తో elon Musk పోటీ పడాల్సి వస్తుంది దీని ద్వారా. అండ్ నెక్స్ట్ starlink వల్ల ఇండియాకి యూజ్ ఏంటి అంటే starlink రూరల్ స్కూల్స్ కి ఇంటర్నెట్ అండ్ హిల్ స్టేషన్స్ లో బిజినెసెస్ కి స్పీడ్ అండ్ ఈవెన్ ట్రైబల్ ఏరియాస్ లో కూడా డిజిటల్ ఎడ్యుకేషన్ అందివ్వగలం. starlink స్పీడ్ టెస్ట్ లో ఫారెస్ట్ ఏరియాస్ లోనే 150 Mbps speed వరకు రావచ్చని చెప్తున్నారు. అండ్ దీన్ని లాంచ్ చేయడానికి elon Musk యొక్క పెద్ద విజన్ కూడా ఉంది. అదేంటంటే starlink ద్వారా వచ్చిన ప్రాఫిట్స్ elon Musk Mars machine కి సపోర్ట్ చేయాలని ఆయన ముందు నుంచే చెప్తుండు. ఇండియా లాంటి హ్యూజ్ మార్కెట్ కి starlink ఎక్స్పాన్షన్ చాలా క్రూషియల్. ఎందుకంటే ఇండియన్ డిజిటల్ ఎకనామీ చాలా ఎక్కువ అయిపోయింది ఇప్పుడు. సో మీరేమంటారు? starlink ఇండియన్ ఇంటర్నెట్ ఫ్యూచర్ ని మార్చగలదా, లేదా ఇది ఒక టెక్ డ్రామా మాత్రమేనా? మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. అండ్ ఇన్ఫర్మేషన్ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే కింద సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి.